హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మన ఛానల్లో చాలా రోజుల తర్వాత వ్లాగ్ చేస్తున్నాను. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఛానల్ అయితే మర్చిపోలేదు కదా, ఈ మధ్య షార్ట్స్ అయితే పెడుతున్నాను. సో ఈరోజు ఏంటి వ్లాగ్ అంటే, మన శ్రీకాకుళం సైడు, మా శ్రీకాకుళం సైడ్ ఏంటంటే గౌరీ పూర్ణిమ చాలా బాగా చేసుకుంటారు, ముఖ్యంగా లేడీస్. ఇదే పండగని నార్త్ సైడ్ కరవా చవితి అని కూడా అంటారు, బట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళు చల్నీలో మొత్తం చూస్తారు, దీపం పెట్టి చూడటం అలా. మనం కూడా సేమ్ అలాంటిదే ఇది. శరత్ పూర్ణిమ రోజు మనం చేసుకుంటాం. సో ఈ పండగకి నేను లక్కీగా ఈసారి అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండటం, మంచిగా అందరితో కలిసి అందరం ఒకే దగ్గర మా వీధిలో గౌరీ పౌర్ణిమ చేసుకున్నాం అనమాట. ఆ వ్లాగ్ని మీతో షేర్ చేసేసుకుంటున్నాను. ఇంకేంటి సంగతులు, ఎలా ఉన్నారు? ఈ వీడియోస్ అయితే నాకు మెమరీగా ఉంటుందని చెప్పి ఈ వ్లాగ్ పెడుతున్నాను. అండ్ షార్ట్ వీడియోస్ ఆల్రెడీ మీరు చూసేసి ఉంటారు. అండ్ బాబు ఎలా ఉన్నారని కూడా అడుగుతారు ఖచ్చితంగా. సో బాబు కూడా కనిపిస్తాడు ఈ వీడియోలో, చూడండి. నేను 1 మంత్గా ఇక్కడే ఉంటున్నాను అనమాట. సో కొంచెం బిజీగా ఉండి వ్లాగ్స్ అయితే పెట్టలేకపోతున్నాను. సో మెల్లమెల్లగా వ్లాగ్స్ అయితే చిన్నగా పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకేంటి సంగతులు, ఎలా ఉన్నారు చెప్పండి. కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా షేర్ చేసేసుకోండి నాతో. మీ కామెంట్, ప్రతి కామెంట్కి నేనైతే ఆన్సర్ చేస్తాను. సో మీరు ఎంతమంది గౌరీ పూర్ణిమ చేసుకున్నారు? ఇదిగోండి బుజ్జిబాబు గారు. గౌరీ పూర్ణిమ ఎంతమంది చేసుకున్నారు? మీకు తెలుసా ఈ గౌరీ పూర్ణిమ అంటే ఏంటి అనేది? నాతో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. మా శ్రీకాకుళం సైడ్ వాళ్ళైతే ఖచ్చితంగా చేసుకుంటాము ఇది. సో వీళ్ళంతా నాకు వాకింగ్ ఫ్రెండ్స్ అనమాట. సో వాకింగ్ వెళ్ళినప్పుడు అలా బాగా క్లోజ్ అక్క వాళ్ళు. సో అక్కడికి వాళ్ళ రిలేటివ్స్ అందరం ఒకే దగ్గర చేరాం, మంచిగా రెడీ అయ్యాము. యాక్చువల్గా మేడ పైన చేసుకోవాలనుకున్నాం, కానీ కరెక్ట్గా పూజ చేస్తాము, స్టార్ట్ చేస్తామనే టైంకి వర్షం పడిపోయింది అనమాట. సో వర్షం పడిపోయింది, ఇంకా పూజ కూడా చేయగలుగుతామో లేదో అనుకునేసరికి ఇంకా ఆ టైంకి ఇంకేదో వర్షం తగ్గి బయట వరండా, I mean ఖాళీ ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ చేసుకున్నాం. ఇలా అలాగనే ఒకరొకరు బొట్లు పెట్టుకొని తర్వాత వాయినాలు ఇచ్చుకొని ఆ బ్లెస్సింగ్స్ తీసుకొని చంద్రునికి నీళ్లు జల్లుతామంట. వాటర్లో నెయ్యిలు వేసి నెయ్యిలు, కాయిన్, పసుపు, కుంకుమ, పూలు చల్లుతాం. మా ఆయనకి ఈ పూజ అంటే చాలా మెమరీస్ ఉన్నాయంట. అంటే చిన్నప్పుడు పల్లెటూళ్ళలో ఇలా రూపాయి కాయిన్స్ అలా జల్లేటప్పుడు అవి వాటి కోసం పిల్లలు రావటం అదంతా సరదాగా ఉండేదంట అంట. సో ఇప్పుడు ఇదంతా కొంచెం మిస్ అవుతుంది. సో నేను మా అత్తవారి ఊళ్ళో కూడా చేసినప్పుడు అందరం ఒకే దగ్గర వీధిలో చేసామన్నమాట. ఒక కొన్ని ఇయర్స్ ముందు చేసాము. అక్కడ ఒక 2-3 టైమ్స్ చేసుంటాను అంతే. ఈసారి ఇంకా ఇక్కడే ఉన్నాను, ఇంకా చేస్తాను చేయనని కన్ఫర్మ్ ముందుగా కాలేకపోయాను.
సమ్ రీజన్స్. సో ఆ రోజు ఇంకా చేయగలిగే అదృష్టం కుదిరింది. సో ఇలా చేసుకున్నాను. సో ఏంటంటే సన్నీ అంటారు కదా, దానిపైన పళ్ళన్నీ పెట్టి ఫ్రూట్స్ అండ్ నోము తాళ్ళు ఉంటే ఇది ఒక నోము, గౌరీ పూజ నోము అనమాట. నోము తాళ్ళు పెట్టి పూజ చేసేసుకున్నాను. సో అది ఈ ఇయర్ చాలా బాగా చేసేసుకున్నా. అండ్ మా ఆయన అయితే లేరు, ఆయన ప్రమోషన్ కోర్స్లో ఉన్నారు, అందుకని చెప్పి మమ్మల్ని ఇక్కడ విడిచిపెట్టి ఆయన వెళ్ళారనమాట. సో హోప్ సూన్ వస్తే మళ్ళీ బెంగాల్ వెళ్తానమాట. సో ఇక్కడికి వచ్చిన వెంటనే ఒక షార్ట్ వీడియో అయితే పెట్టాను. సో హోమ్ టౌన్ అని చెప్పి కొద్దిమంది అడుగుతూ ఉంటారు. నేను ఈ మధ్య కొంచెం బిజీ అయిపోయాను. అది ఎందుకు బిజీ ఏంటి అన్నది ఒక సబ్స్క్రైబర్ నాకు వైజాగ్లో కనిపిస్తే చెప్పాను. సో అలా సబ్స్క్రైబర్స్ ఎప్పుడైనా కలిసినప్పుడు మాట్లాడండి, నాకు కూడా హ్యాపీగా ఉంటుంది. సో వ్యూస్ వస్తున్నప్పుడు ఎందుకు వీడియోస్ చేయట్లేదు అంటున్నారు, బట్ దానికంటే బాబు అండ్ బాబుతో పాటుగా ఇంకో వర్క్ చేస్తున్నాను. సో అందుకని బిజీగా ఉంటున్నాను అనమాట. అండ్ అది సంగతి. ఇంకా ఏం మాట్లాడాలి, ఈ వీడియో ఈ వ్లాగ్లో ఉన్న వాళ్ళు, I mean ఈ వీడియోలో కనిపిస్తున్న వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? నా శారీ ఎలా ఉంది, చాలామంది అక్క చాలా స్లిమ్ అయ్యారు ఏంటి రీజన్ అని చెప్పి ఇన్స్టాలో మెసేజెస్ చేస్తున్నారు. షేర్ చేసేసుకుంటాను, ఏదైనా మన మైండ్ సెట్ అంతే. సో పూజ అంతా అయినాక పళ్ళుతో పెట్టి పూజ చేసి దేవునికి నీరు ఇచ్చినాక చుట్టూ తిరుగుతాం. తిను, నేను, గాయత్రి, సౌమ్య అక్క, శ్రీదేవి అక్క అనమాట. మేమందరం అందరూ వెళ్ళిపోయాక మళ్ళీ వీడియో కోసం అని అలా తిరిగాం. ముందు అందరం తిరిగాం, బట్ ఒకేసారి ఎక్కువ మంది అవ్వలేదు కదా, మళ్ళీ 4 మెంబర్స్ అలా తిరిగి పూజ చేసుకుని, ఇదిగోండి మీకు కనిపిస్తుంది బొట్లు పెట్టుంది కదా సన్నీ, మెయిన్ దీనికి పూజ చేస్తారనమాట. దాన్ని ఇంకా మోడర్న్గా ఎలా చెప్పాలో నాకు తెలీదు. <laughs> ఆ పూజ అంతా అయినాక ఇలా హారతి ఇచ్చాం. సో చూసారా, ఇదంతా గ్రూప్ అనమాట, ఇంతమంది కలిసి చేసుకున్నాము. సో అది ఈ సంవత్సరం 2025 గౌరీ పూజ, గౌరీ వ్రతం పౌర్ణమి రోజు చేసుకున్నాం. సో వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Bye bye.